మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము నుండి, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచున్నాడు. ప్రియ స్నేహితులారా, ప్రవక్తైన యెషయా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించిన ఈ యొక్క లేఖనాలలో యూదాదేశములో కీర్తనలు పాడమని, ఆ పట్టణము బలమైనదిగా ఉన్నదని, గనుక ఆయన వారిని ఆనందింపచేస్తున్నాడు గనుక ఆయన మీద ఎవరైతే ఆనుకుంటారో వారి శాంతి కలిగిన జీవితాన్ని, నెమ్మది కలిగిన జీవితాన్ని వారు అనుభవిస్తారని ఇక్కడ వ్రాయబడింది. అవును, ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు చాలా కష్టాలు గుండా వారు ప్రయాణము చేశారు. దేవుని మాటను ఉల్లంఘించి శ్రమల గుండా ప్రయాణము చేస్తూ నలిగిపోతున్న సమయాలలో దేవుడు వారిని ఆదుకుని వారిని మరలా తిరిగి రప్పించి కాపాడుతూ వచ్చారు. గనుక దేవుని మహిమపరుస్తున్నట్లుగా ఈ యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. వారు మనసిప్పుడు ఆందోళన నుండి, భయము నుండి, వేదన నుండి విడిపించబడింది. సంతోషముతో వారు ఉన్నారు. వారి మనసు శాంతివంతముగా సమాధానముగా ఉన్నది కనుక ఎవని మనసు అయితే ఆయన మీద ఆనుకుంటుందో వారు మాత్రమే పూర్ణ శాంతి గలవానిగా కాపాడబడతారు. కారణం ఒక్కటే, వారు ఆయన యందు విశ్వాసముంచారు. దేవుని యందు విశ్వాసముంచిన వారు ఎన్నడూ సిగ్గుపడరండి. దేవుని యందు ఎవరైతే నమ్మకము కలిగి ఉంటారో వారు గొప్పవారు అవుతారు. ఎటువంటి కఠినమైన పరిస్థితులైనా దేవుడు మారుస్తారు, ఆశ్చర్యక్రియలు జరిగిస్తారు, అద్భుతాలు చేస్తారు. వీరి జీవితాల్లో జరిగిన నెమ్మదిని దేవుడి ఉదయకాలం మనకి ఇవ్వాలని ఆయన ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి విశ్వాసముతో, నిరీక్షణతో, ప్రార్థనతో మనం ఎదురు చూస్తున్నామా? అలాగ ఎదురు చూసినట్లయితే నిశ్చయముగా యూదా ప్రజలు ఆనందించినట్లుగా మనల్ని కూడా దేవుడు ఆనందింపచేస్తానని మాట్లాడుతూ వస్తున్నారు. కనుక ఏ సమస్యలో ఉన్నా, ఏ వేదన గుండా ప్రయాణం చేస్తున్నా, దుఃఖముగా కన్నీరుగా జీవితం గడుపుతున్నా ప్రభువైపు చూడండి, ఆయన నెమ్మదిస్తాడు. ఆయనందు నమ్మకం ఉంచండి, ఆయన కార్యము చేస్తారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఎవరే కష్టముల, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి మీ సహాయం పంపించి నెమ్మది పరచమని ఈ దినము దీవెనకరంగా మార్చండి. నాయన, రిజల్ట్ వస్తున్నాయి ప్రభా, ఆ రిజల్ట్లో ప్రభా బిడ్డలందరూ మంచి ర్యాంకులో పాస్ అవ్వడానికి కృపనిమ్మని, ఈ దినం ఆశ్చర్యరీతిగా బిడ్డలు ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.